హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా మిర్దాదులోనికి స్వాగతం. ధ్యాన మిత్రులందరికీ నమస్కారం మరియు శుభోదయం. ప్రతిరోజు కూడా నాకు 2 ధ్యానాల తర్వాత, అంటే 5 నుండి 6, 7:30 నుండి 8:30 వరకు 2 ధ్యానాల తర్వాత ఈ రికార్డింగ్ చేయడం అనేది ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ఇది నాకు దక్కినటువంటి సువర్ణ అవకాశంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఇంతటి అద్భుతమైన ప్రారంభాన్ని మనకు అందించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి ప్రణామం చేస్తూ మనం మిర్దాదులోనికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మిర్దాదులో మనం లాస్ట్ ఎపిసోడ్ లో మనం ఏం తెలుసుకున్నామంటే మిర్దాద్ రాక నమ్మక చుంబనం ఇవ్వడం గురించి తెలుసుకున్నాం. అందులో ఆయన ఏం చెప్పారంటే, ఆయన ఎలా వచ్చాడు అని చెప్పేసి, జైలు నుండి బయటకు ఎలా వచ్చాడు అని వీళ్ళకి డౌట్ గా ఉన్నప్పుడు ఆయనే అడగలేకుండా ఊరుకుంటే ఆయనే చెప్పారు, బెన్నూన్ చీకటి చెరసాలను కూడా ప్రకాశించే రేవు దీపంగా మార్చవచ్చు. అహంకారి అయిన రాజుని కూడా అతని రాళ్ల కిరీటాన్ని సత్యమనే కిరీటం ముందు ఉంచేలా చేయవచ్చు. గుర్రుమని ధ్వని చేసే సంకెళ్లను కూడా దివ్యమైన సంగీతం ఇచ్చేలా చేయవచ్చు. పవిత్ర అవగాహనకి ఏది అద్భుతమైన సంఘటన కాదు, ఆ అవగాహన అద్భుతం అని చెప్తున్నారు. నరోండా చెప్తున్నాడు, బెధార్ రాజు రాజ్యాన్ని త్యజించడం గురించి మాస్టర్ అన్న మాటలు మెరుపులా సమాధంని తాకాయి. అతడి దేహం విపరీతంగా వణికింది. అంటే దేన్నైతే సపోర్ట్ తీసుకున్నాడో అది పడిపోయింది, కూలిపోయింది. ఆయనకి సపోర్ట్ లేదు ఆధారం చేసుకోవటానికి. కాబట్టి అతని దేహం విపరీతంగా వణికింది. అతడు చనిపోతాడేమోనని భయపడ్డా. వణికి మూర్ఛపోయాడు. అతడిని మామూలు స్థితికి మళ్ళీ తీసుకుని రావడానికి చాలా కష్టపడవలసి వచ్చింది అని చెప్తున్నారు. ఆ కండిషన్ లో ఆయన వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఎపిసోడ్ ఏంటంటే మైకేయన్ కల బహిర్గతం చేసిన మాస్టర్. నరోండా చెప్తున్నాడు, బెధార్ నుంచి మాస్టర్ రాకముందు వచ్చిన తర్వాత చాలా కాలం వరకు మైకేయన్ ఏదో ఇబ్బందిలో ఉన్నట్లు ప్రవర్తించాడు. ఎక్కువ కాలం ఒంటరిగా, చాలా తక్కువగా మాట్లాడుతూ, అతి తక్కువగా తింటూ పూర్తిగా తన గదిలోనే గడిపాడు. మిర్దాద్ కూడా అతడి రహస్యం గురించి చెప్పలేదు. అతడిని ఎంతగానో ప్రేమించే మాస్టర్ అతడి బాధ తగ్గించడానికి ఏమీ చెప్పకపోవడం, ఏమీ చేయకపోవడం మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే పత్రి సార్ కూడా మనంతట మనంగా మనం పడుతున్న ఇబ్బంది తెలుసు, దేనికో వేదన పడుతున్నాము, దేని నుండినో బయటికి రాలేక సతమతం అవుతున్నాం అనేది తెలుసు సార్కి. ఎంత తెలిసినా కానీ ఆయన ఏంటంటే మనంతట మనంగా బయటకు వచ్చి చెప్పే వరకు కూడా ఆయన ఇంటర్ఫీర్ అవ్వరు ఫ్రెండ్స్.
అలానే ఈయన ఆ బాధ తగ్గించడానికి ఏమీ చెప్పకపోవడం, ఏమీ చేయకపోవడం వీళ్ళకి చాలా ఆశ్చర్యం కలిగించిందంట. ఒక రోజు కుంపటి ముందు కూర్చొని చలి కాచుకుంటున్న సమయంలో మాస్టర్ స్వలోక ఆకాంక్ష గురించి ప్రసంగించటం మొదలుపెట్టారు. మిర్దాద్ చెప్తున్నారు, ఒక మనిషికి ఒక కల వచ్చింది. ఆ కల ఇదే: లోతుగా వెడల్పుగా సవ్వడి లేకుండా పారుతున్న ఓ నది ఒడ్డును తనని తాను చూసుకున్నాడు. రకరకాల వయస్సులతో, రకరకాల భాషలు మాట్లాడుతున్న స్త్రీ పురుషులతో, పిల్లలతో ఒడ్డు కళకళలాడుతోంది. రకరకాల పరిమాణాలతో, రకరకాల రంగులతో ఉన్న చక్రాలను ఒడ్డుపైకి క్రిందకి తిప్పుతున్నారు. మంచి దుస్తులు ధరించి విందు వేడుకలలో ఉత్సాహంతో వారు చేస్తున్న గడాబిడ ఆకాశాన్ని, గడబిడంతా ఆ శబ్దం, ఆ ధ్వని అంతా కూడా ఆకాశాన్ని నింపింది. కల్లోలంగా ఉన్న సముద్రంలో పైకి క్రిందకి వెనక్కి ముందుకి వారు కదులుతూ ఉన్నారు. అతడు ఒక్కడే విందుకు తగిన దుస్తులు ధరించలేదు. విందు లేదని, జరగదని అతడికి తెలుసు. అతడి ఒక్కడి దగ్గరే తిప్పడానికి చక్రం లేదు. చెవులు రిక్కించిన అనేక భాషలు మాట్లాడుతున్న ఆ గుంపు నుంచి ఒక్క మాట కూడా వినలేకపోయాడు. అంటే అతను డిఫరెంట్ గా ఉన్నాడు అనమాట. ఎంత శ్రమ పడ్డా అతడి కంటికి అతడికి తెలిసిన ఒక్క ముఖం కూడా కనిపించలేదు. అంటే ఏ జాతి పక్షులు ఆ గూటికి చేరతాయి అనేది సూక్తి ఫ్రెండ్స్. ఈ తన జాతికి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా అక్కడ కనిపించలేదు ఆయనకి. తెలిసిన మొహం కనపడలేదంటే అది అర్థం ఫ్రెండ్స్. భౌతికంగా ముక్కు మొహం తెలుసుంటామని కాదు అక్కడ. అంతేకాక ఆ గుంపు అతడి చుట్టూ తిరుగుతూ అతడి వైపు అర్థపూరితంగా ఎవరి హాస్యాస్పదమైన జీవి అన్నట్లు చూశారు. ఎందుకంటే అంతా కూడా ఆడతా పాడతా చక్రాల పైకి కిందకి తిప్పుకుంటా గడబడిగా మాట్లాడుకుంటా రకరకాల వేషభాషల్లో అదే గొప్ప అనుకుని మునిగిపోయిన దాంట్లో ఈయనకి అది ఏమీ లేకుండా ఏమీ పట్టకుండా ఇలా ఒంటరిగా కూర్చుని ఆ బట్టలు వేసుకోకుండా ఇంకా ఏమీ లేకుండా అట్లా కూర్చోవటం చూస్తే వాళ్ళకి అది హాస్యాస్పదంగా అనిపించింది, నవ్వులాటగా అనిపించింది. నవ్వుకుంటూ వాళ్ళు ఎవరి జీవి అన్నట్టు, వింత జీవి అన్నట్టు చూసారనమాట. ఈ సమాజంలో పిరమిడ్ మాస్టర్లు అంతా కూడా వింత జీవులే ఫ్రెండ్స్ వాళ్ళ దృష్టిలో. పెద్ద తేడాగాళ్ళు అనమాట సమాజం దృష్టిలో పిరమిడ్ మాస్టర్లు అంతా కూడా. అది పత్రిసారికి ఎప్పుడూ తెలుసు. ఆ విందు తనకు సంబంధించినది కాదని, తాను ఒక ఆగంతకుడినని అతడికి అర్థమైంది. హృదయంలో బాధ కలిగింది. వెంటనే ఒడ్డు పైభాగం నుండి వస్తున్న ఘోష విన్నాడు. ఆ గుంపులోని మోకాళ్లపై వంగి చేతులతో కళ్ళు మూసుకుని తలలు నేలపైకి వంచి మధ్యలో దారి వదిలి రెండు వరుసల్లో కూర్చున్నారట. ఎటు తిరగాలో తెలియక, ఏం చెయ్యాలో తెలియక ఆ మధ్య మార్గంలో అతడు ఒక్కడే నిలబడ్డాడు. అందరూ అలా కూర్చునిపోయారు, మధ్యలో దారి వదిలేసి అందరూ కూర్చునిపోయారు. ఎటెళ్ళాలో ఎటువైపు తిరగాలో తెలియక అతను మధ్యలో నించుడిపోయాడు.
గర్జన ఎటువైపు నుంచి వస్తోందోనని అతడు పైకి చూశాడు. బ్రహ్మాండమైన ఒక ఎద్దు నోటిలో నుంచి మంటలు కక్కుతూ, ముక్కుల నుంచి పొగ ఊదుతూ మెరుపు వేగంతో మధ్య మార్గంలోకి దూసుకుని రావటం చూశాడంట ఆయన. ఆగ్రహంతో ఉగ్రంగా వస్తున్న ఆ వృషభం వైపు భయంగా చూశాడు. కుడివైపుకో ఎడమ వైపుకో తప్పించుకోవడానికి చూశాడు, కానీ సాధ్యం కాలేదు. భూమికి అతుక్కుపోయినట్లు నిశ్చేష్టుడై నిలిచాడు. నాశనం తప్పదు అంటున్నాడు. ఎందుకంటే అందరూ తనకి లొంగిపోయారు. లొంగిపోయి కూర్చుండిపోయి చేతులు నేల మీద, తల నేల మీద కానీ ఇట్లా పెట్టేసి అందరూ లొంగిపోయారు దానికి. ఇతను ఒక్కడే నిలబడ్డాడు. అటు ఇటు కదిలి తప్పుకుందామా అంటే అది కుదరట్లేదు. కాళ్ళు పాతుకుపోయినట్టు అతుక్కుపోయినట్టు కదలలేకపోతున్నాడు. ఇంకా అతను అనుకున్నాడు, ఇంకా అంతే, ఇంకా ఈ ఎద్దు వచ్చి నన్ను నాశనం చేసేస్తాను డిసైడ్ అయిపోయాడు. దహిస్తున్న మంటలు మరి పొగలు అతడిని చుట్టుముట్టిన చోటులోకి ఆ ఎద్దు వచ్చింది. అతడు గాలిలోకి ఎత్తబడ్డాడు. ఎద్దు అతడి క్రింద నిలబడి మంటలు పొగ పైకి విపరీతంగా వదిలింది, మరింతగా వదిలింది. కానీ అతడు పైకి ఇంకా పైకి వెళ్ళాడు. ఇక్కడికి వచ్చి ఎద్దు వచ్చి ఈ మంటల్ని ఇదంతా ఎప్పుడైతే స్ప్రెడ్ చేస్తుందో అప్పుడు అర్థమైంది అతను ఒక దానితో సెక్యూర్డ్ దీంట్లో అతను వింగ్లో ఉన్నాడు అని అర్థమైంది. అది ఏం చేసింది, అతన్ని పైకి లేపేసింది. పైకి లేపేటప్పుడు దహిస్తున్న మంటలు మరి పొగలు అతడిని చుట్టుముట్టిన చోట్లోకి ఆ ఎద్దు వచ్చింది. అతడు గాల్లోకి ఎత్తబడ్డాడు. అంటే సడన్గా అతని ప్రమేయం లేకుండా గాల్లోకి ఎత్తబడ్డాడు. కానీ అతడి ఎద్దు అతడి కింద నిలబడి నిలబడి పైకి ఎత్తి ఏం చేసింది, ఆ పొగ మంటలు ఇంకా పైకి ఇంకా వదిలింది, ఎక్కువగా వదిలింది. కానీ అతడి పైకి ఇంకా పైకి ఎత్తబడ్డాడు. మంటల్ని పొగల్ని అతడు అనుభవించిన ఆ ఎద్దు తన ఎలాంటి అపకారము చేయలేదని నమ్మకం అతడికి కలిగింది. నదికి అడ్డంగా సాగాడు. పచ్చటి ఒడ్డుపైకి అతడు చూసినప్పుడు ఆ గుంపులు అలానే మోకాళ్ళ మీద కూర్చుని ఉండటం చూశాడు. మంటలు పొగ బదులు ఎద్దు బాణాలను సంధించటం మొదలుపెట్టింది. తన క్రిందుగా పోతున్న బాణాల శబ్దాన్ని అతడు విన్నాడు. అంటే అవేవి కూడా అతన్ని టచ్ చేయలేదు. కొన్ని అతడి దుస్తుల్ని చీల్చాయి, కానీ ఒక్కటి కూడా అతడి శరీరాన్ని తాకలేదు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇదే సమాజం మన పట్ల చేయగలిగింది. సమాజం మన పట్ల విసిరే ఆ మంటలు కానీ పొగలు కానీ బాణాలు కానీ ఏవి కూడా మనకి తగలవు ఫ్రెండ్స్. మన చుట్టూ పత్రి సార్ కంటి రెప్ప ఉంది. ఆయన మనల్ని కంటి పాపలాగా కాసుకుంటున్నారు ఫ్రెండ్స్. చిట్ట చివరికి ఎద్దు, గుంపు, నది అన్నీ కనుమరుగయ్యాయి. అతడు ఎగురుతూనే ఉన్నాడు.
మైకేయన్ చెప్తున్నాడు, హాయిగా ఇల్లుగా ఉన్న ఈ ప్రపంచంలో ఇల్లు వాకిలి లేనివాడిలా భరించలేని చిత్రవదను అనుభవించడం నుంచి తప్పించుకోవాలనుకుంటున్నాను. ఆ కన్యతో ఆ శిఖరం పైన ఉండాలని ఉంది అని చెప్తున్నాడు. మిర్దాద్ అన్నాడు, నీ హృదయం స్వలోక ఆకాంక్షతో నిండింది, ఆనందించు. నీ దేశాన్ని నీ ఇంటిని కనుక్కుంటావని, ఆ కన్యతో ఆ శిఖరం పైన ఉంటావని నీ కల తిరుగులేని వాగ్దానం నీకు చేసింది అని చెప్తున్నాడు. సారీ ఫ్రెండ్స్, మధ్యలో ఇది మిస్ అయింది. అన్నీ కనుమరుగయ్యాయి. అతడు ఎగురుతూనే ఉన్నాడు. సూర్యుడు మలమలా మాడిస్తున్న ఒక ప్రదేశంలోకి, నిర్జనంగా భయంకరంగా ఉన్న ఆ ప్రదేశంలోకి అతడు ఎగిరాడు. అంటే అతనికి ఎగరగలిగిన శక్తి అనేది ఉందన్నమాట. అక్కడ తప్పించుకోగలిగిన శక్తి అతనికి ఉంది. ఆకులు కనీసం ఒక బల్లి ఒక చీమ కూడా లేని ఎత్తుపల్లాలతో ఉన్న ఒక ఎత్తైన పర్వతం మొదట్లో దిగాడు. తన మార్గం కొండపైకేనని అతనికి అనిపించింది. పైకి వెళ్ళడానికి సురక్షితమైన మార్గం కోసం చాలాసేపు చూశాడు. మేకలు మాత్రమే నడవగలిగే ఏమాత్రము కనిపించని దారి ఒకటి కనిపించింది. ఆ దారిని అనుసరించాలని నిశ్చయించాడు. మేకలకి ఇప్పుడు మౌంటైన్ గోట్స్ అంటారు ఫ్రెండ్స్, వాటికి మాత్రమే ఏ దారిలో వెళ్తే సురక్షితంగా శిఖరాన్ని చేరగలం అనేది బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్. అందుకే మేకలు తిరిగే దారి అంటారు. 100 అడుగులు ఎత్తుకి వెళ్ళి వెళ్ళకముందే తన ఎడమ ప్రక్క విశాలమైన నున్నగా చక్కగా పరిచినట్లున్న దారిని చూశాడు. అతడు ఆగి తాను నడుస్తున్న దారిని వదిలి ఆ మార్గంలోకి వెళ్దామనుకునేంతలో ఆ మార్గం మనుష్య ప్రవాహంలా కనిపించింది. అందులో సగం మంది కష్టపడి పైకి ఎక్కుతుంటే మిగిలిన వారు తలక్రిందులుగా పర్వతం నుంచి పర్వతం క్రిందకి దిగుతున్నారు. లెక్కలేనంత మంది స్త్రీ పురుషులు కష్టపడి పైకి ఎక్కుతూ మరి తలక్రిందులుగా క్రిందికి జారుతూ జారేటప్పుడు మూలుగుతూ భయం కలిగేలా అరుస్తున్నారు. అంటే అది సేఫ్ కాదు, సేఫ్ పాత్ కాదనమాట. అది ఇలాగా కష్టపడి పైకి ఎక్కుతున్నారు, డొలిపోతున్నారు. అది ఎలాగా తలకిందులుగా భయంతో అరుచుకుంటూ జారిపోతున్నారు. ఈ విపరీతమైన అసహజమైన విషయాన్ని, అంటే విశాలంగా నున్నగా చక్కగానే ఉంది, ఇంత కష్టపడాల్సిన పని లేదు. కానీ ఆ ఎక్కే వాళ్ళు కూడా కష్టపడే పైకెక్కుతున్నారు. ఎక్కగలుగుతున్నారా చివరికంట అంటే లేదు, అది మధ్యలోనే వాళ్ళు పడిపోతున్నారు. ఈ విపరీతమైన అసహజమైన విషయాన్ని కొంతసేపు గమనించాడు అతడు. పర్వతం పైన ఒక పెద్ద పిచ్చాసుపత్రి ఉండి ఉంటుందని, క్రిందకి దొర్లుతున్న వారు అందులో నుండి తప్పించుకుని వచ్చిన వారై ఉంటారని అనుకున్నాడు. అయినా మెలికలతో నిండిన తన దారిలోనే పడుతూ లేస్తూ వెళ్ళాడు.
కొంత ఎత్తులో మానవ ప్రవాహం ఇంకిపోయింది. మార్గం కనిపించకుండా పోయింది. నల్లగా మసకగా ఉన్న పర్వతంలో అతడు ఒంటరిగా మిగిలాడు. దారి చూపే చేయిగాని, దిగజారిపోతున్న అతడి ధైర్యానికి అండగా నిలిచే కోల్పోతున్న శక్తికి ఊతగా నిలిచే కంఠధ్వని గాని ఏదీ లేదు. శిఖరాగ్రాన్ని చేరడమే తన ధ్యేయం అన్న నమ్మకం మాత్రం ఉంది. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళు ఇడ్చుకుంటూ దారిని రక్తసిక్తం చేస్తూ ముందుకు సాగాడు. చాలా కష్టపడి రాళ్లు లేని మెత్తటి నేల దగ్గరికి వచ్చాడు. అక్కడక్కడ మొలకలెత్తుతున్న సున్నితమైన గడ్డి కుచ్చులను చూసి అవ్యక్తమైన ఆనందాన్ని పొందాడు. అక్కడ కనిపించింది ఫ్రెండ్స్ అతనికి. కోమలంగా ఉన్న గడ్డి, ముఖమల్లా మెత్తగా ఉన్న మన్ను, సువాసనాభరితమైన గాలి లాలించడంతో తనలోని చివర బొట్టు శక్తిని పోగొట్టుకున్నట్లు అనిపించింది. అతడు నిద్రలోకి జారాడు. ఫ్రెండ్స్, మనం ఒక గొప్ప విశేషమైన దానిలోకి ప్రవేశించే ముందు మనలో ఉన్నటువంటి శక్తిని మొత్తం సమర్పిస్తేనే మనం దాంట్లోకి ప్రవేశించగలుగుతాం ఫ్రెండ్స్. మనలో ఏ మాత్రం పాత శక్తి అనేది, పాత రక్తం, పాత నీరు అనేది ఉన్నా కానీ కొత్త నీరు కొత్త రక్తం అనేది రాదు ఫ్రెండ్స్. అది ఒకవేళ అది వచ్చినా కానీ ఈ పాత దాన్ని కొట్టేస్తారు. ఎవరిదో చేతి స్పర్శ, లే, శిఖరాగ్రం కనుచూపు మేరలో ఉంది, అక్కడ నీ కోసం వసంత ఋతువు ఎదురు చూస్తోంది అన్న కంఠధ్వనితో అతడు మేలుకొన్నాడు. ఆ చెయ్యి, ఆ కంఠం మిరుమిట్లు కొలిపే తెల్లటి దుస్తులు ధరించిన స్వర్గలోకవాసి అయిన ఒక అందమైన కన్యది. సున్నితంగా చెయ్యి పట్టుకుని లేపింది ఆమె. సేద తీర్చుకుని చైతన్యంతో లేచాడు అతడు. శిఖరాగ్రాన్ని అస్పష్టంగా చూశాడు. అంటే ఛాయా మాత్రంగా, లీలా మాత్రంగా కనిపించింది. వసంత ఋతువు వాసన పసికట్టాడు. వసంత ఋతువు అంటే ఆకులు చిగురించే టైంలో ఒకలాంటి ఫ్రాగ్రెన్స్ వస్తుంది ఫ్రెండ్స్, ఒకలాంటి సువాసన వస్తుంది. చిగురాకులు చూడండి ఎప్పుడైనా కానీ వాటి దగ్గరికి వెళ్ళంగానే ఒకలాంటి ఆ ఫ్రాగ్రెన్స్ అవి చూపిస్తా ఉంటాయి మనకి. అటువంటిది వసంతకాల ప్రారంభం అయ్యే ముందు కూడా వస్తుంది ఫ్రెండ్స్, అది గమనించగలిగిన వాళ్ళకి. మొదటి అడుగు వేయడానికి పాదం ఎత్తగానే అతడు కల నుంచి మేల్కొన్నాడు. మెలకు వచ్చేసింది. ఒక అమ్మాయి కనిపించింది, నిద్ర నుంచి లేపింది. ఎవ్వరూ సపోర్ట్ లేరు నాకు, ఇక్కడ ఎటు వెళ్ళాలో ఏం చెయ్యాలో అనేది తన నమ్మకమే తప్ప ఇంకే సపోర్ట్ అక్కడ లేదు ఫ్రెండ్స్. లేరు అనుకున్న టైంలో నిద్రలోకి ఉన్న శక్తి అంతా పోయింది. నిద్రలోకి జారుకుంటే ఆ నిద్రలోంచి ఒక చక్కటి అమ్మాయి పై లేపింది. లే, శిఖరాగ్రం కనుచూపు మేరలో ఉంది, అక్కడ నీ కోసం వసంత ఋతువు ఎదురు చూస్తుంది అని చెప్పింది. లేచాడు, ఆ కన్యను చూశాడు, చక్కగా మంచి అందమైన కన్య. ఆ కన్యను చూశాడు, సున్నితంగా చేయబట్టుకుని లేపింది ఆమె, చక్కగా రిలాక్స్ అయ్యాడు, శిఖరాగ్రం కనిపించింది. దాని మీద ఉన్న వసంత ఋతువు, ఎదురు చూస్తున్న వసంత ఋతువు వాసన తను స్మెల్ చేశాడు. అంతా అయ్యింది. అంతా అయ్యి అడుగు ముందు వేయబోయే టైంకి కళ్ళ మీద నుంచి మెలకు వచ్చేసింది అనమాట. అప్పుడు అతనికి ఏం చెయ్యాలనేది కళ్ళల్లో ఆ కన్య చూపు ప్రకాశిస్తుంటే, సువాసన పూరితమైన దేదీప్యమానమైన ఆ శిఖరం హృదయంలో తాజాగా ఉంటే, అలాంటి కళ నుంచి ఒకవేళ మైకేయన్ మేల్కొని నాలుగు గోడల మధ్య సాధారణ ప్రక్క మీద తనను తాను చూసుకుంటే ఏం చేస్తాడు? ఇది మిర్దాద్ చెప్తున్నారు ఫ్రెండ్స్, మైకేయన్ చెప్పలేదు. మైకేయన్ ఒక్కసారి ఏదో కుట్టినట్టు, ఆ కల నాదే, ఆ కల కన్నవాడి నేనే, ఆ కన్యా పర్వత శిఖర దృశ్యాలు నావే, ఈ రోజు వరకు ఆ దృశ్యం నన్ను వెంటాడుతూ విశ్రాంతి లేకుండా చేస్తోంది, నన్ను నాకు అపరిచితుడిగా చేసింది, దాని వల్లనే మైకేయన్కి మైకేయన్ గురించి ఏమీ తెలియకుండా పోయింది అని చెప్పాడు. బెధార్కి నిన్ను తీసుకువెళ్ళబడిన కొద్ది కాలానికి నేను ఆ కలను కన్నాను. ఏ విధంగా నువ్వు ఆ నా కలను అంత నిర్దిష్టంగా వివరించగలిగావు? ఆయనకు అసలు తెలియనే తెలియదు. పోనీ ఉన్నాడేమో, ఆయన పక్కనే ఉన్నారేమో, ఈయన వెళ్ళి వెంటనే దానికి చెప్పుకున్నారేమో అనుకోవటానికి ఆయన రాజు బెదార్ రాజు కొట్టుకుపోయాడు, ఆ జైల్లో ఉన్నాడు ఆయన. కొద్ది కాలానికే నేను ఈ కలను కన్నాను, నువ్వెలా దాన్ని అంత నిర్దిష్టంగా పక్కనే ఉండి చూసినట్టు దాన్ని వివరించగలిగావని అడుగుతున్నారు. నువ్వు ఏ రకమైన మనిషివి? మనుషుల కలలు కూడా నీకు దృగ్గోచరం అంటే కనిపిస్తూ ఉంటాయని చెప్పేసి ఈయన అడిగారు. ఆహా, ఆ శిఖరం పైన స్వేచ్ఛ, ఆహా కన్య అందం అంత అద్భుతంగా అనిపించినాయి ఆయనకి, అంత చక్కగా వర్ణిస్తున్నారు. ఆ అందంతో పోలిస్తే మిగిలినవన్నీ ఎంత సాధారణమైనవి. వాటి కోసం నా ఆత్మ నన్ను ఎంతగా పరితపింపచేసింది. బెధార్ నుంచి నువ్వు రావడం నేను చూసిన రోజే నా ఆత్మ మళ్ళీ నాతో కలిసింది. అప్పుడే ప్రశాంతతను, శక్తిని పొందాను. అప్పటి నుంచి ఆ భావన నన్ను వదిలింది. ఇప్పుడు మళ్ళీ కనిపించని తంతువులేవో నన్ను నా నుంచి వేరు చేస్తున్నాయి అని చెప్తున్నారు. నన్ను కాపాడు, ఆ దృశ్యం కోసం నేను నిర్వీర్యం అవుతున్నాను అని చెప్పేసి ఆయన చెప్పారు. మిర్దాద్ అన్నారు కదా, నువ్వు ఏం అడుగుతున్నావో నీకు తెలియదు మైకే, నీ రక్షకుడి నుంచి నువ్వు రక్షింపబడాలనుకుంటున్నావా అని అడిగారు. మైకేయన్ అన్నారు కదా, హాయిగా ఇల్లుగా ఉన్న ఈ ప్రపంచంలో ఇల్లు వాకిలి లేని వాడిలా భరించలేని చిత్రవదను అనుభవించడం నుంచి తప్పించుకోవాలనుకుంటున్నాను. ఆ కన్యతో ఆ శిఖరంపై ఉండాలని ఉంది అని చెప్పేసి మైకేయన్ చెప్తున్నారు. ఆయనకి అది కంఫర్ట్ గా అనిపించింది.
మిర్దాద్ అన్నారు కదా, నీ హృదయం స్వలోక ఆకాంక్షతో నిండింది. ఒక మాస్టర్ ఆఫ్ క్వాలిటీ ఇదే ఫ్రెండ్స్. తనతో ఉన్న వాళ్ళు ఎవరెవరు దేనిని కోరుకుంటున్నారో వాళ్ళలో ఆ ఆకాంక్ష నిండింది. ఆనందించు, దానితో ఆనందించు. నీ దేశాన్ని నీ ఇంటిని కనుక్కుంటావని, ఆ కన్యతో ఆ శిఖరం పైన ఉంటావని నీ కళని తిరుగులేని వాగ్దానం చేసింది నీకు. అభియార్ అన్నాడు, ఈ స్వలోక ఆకాంక్ష గురించి ఇంకా చెప్పండి, ఏ ఆనవాళ్లతో మేము దాన్ని గుర్తించగలం? కొన్ని కొన్ని ఆకాంక్షలు ఉంటాయి ఫ్రెండ్స్, ఫిజికల్ గా కొన్ని కొన్ని మనకి ఇంట్రెస్ట్లు ఉంటాయి, ఆకర్షణలు ఉంటాయి. అవి మనల్ని ఎందుకు ఆకర్షిస్తాయి అంటే, ఎంత బలంగా ఆకర్షిస్తాయని మనం చెప్పలేం ఫ్రెండ్స్. స్పిరిచువల్ వర్క్ అనుకుంటాం, స్పిరిచువల్ వర్క్ కూడా ఫ్రెండ్స్, ఆ వర్క్స్ కూడా ఒక పిరమిడ్ కట్టాలన్నా కానీ, ర్యాలీ చేయాలన్నా కానీ, బుక్ ప్రింట్ చేయాలన్నా కానీ, ఒక చోటికి వెళ్ళి సెషన్ తీసుకోవాలన్నా కానీ, జూమ్ సెషన్స్ కండక్ట్ చేయాలన్నా కానీ, ప్రతిదానికి ఒక ఆకర్షణ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. కొన్ని స్వలోక ఆకాంక్షలు ఉంటాయి, కొన్ని పరలోక ఆకాంక్షలు ఉంటాయి ఫ్రెండ్స్. నీ హృదయం, నీ ఇన్నర్ స్వలోక ఆకాంక్షతో నిండింది అని చెప్పారు ఆయన. స్వలోకాకాంక్షతో నీ ఇన్నర్ నిండింది కాబట్టి దాన్ని ఆనందించు. వెళ్ళి ఆ కన్యతో నువ్వు నీ దేశాన్ని కనుక్కుంటావని, ఆ కన్యతో నువ్వు శిఖరాగ్రాన్ని జీవిస్తావని నీ కల నీకు వాగ్దానం చేసింది అని మైకేయన్ చెప్తున్నారు. అప్పుడు ఈయన ఏమంటున్నారంటే, అభియార్ ఏమడుగుతున్నారంటే, స్వలోక ఆకాంక్ష గురించి ఇంకా మాకు చెప్పు, వాటిని మేము ఎలా గుర్తించాలి అని చెప్పేసి ఆ అభియార్ అడుగుతున్నారు. ఇంతటితో ఈ చాప్టర్ పూర్తయింది ఫ్రెండ్స్. ఈ ఎపిసోడ్ లో ఈ చాప్టర్ గురించి తెలియజేసుకున్నాము. తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్ లో మళ్ళీ మనం ఇంకొక చాప్టర్ లో ఏం చెప్పారనేది, స్వలోక ఆకాంక్ష గురించి ఏం చెప్పారనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. గొప్ప స్వలోక ఆకాంక్ష ఆ చాప్టర్ నేమ్, దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అంతవరకు ఈ ప్రతి ఎపిసోడ్ లోనూ నేను చెప్పినట్లుగానే ఈ మిర్దాద్ లాంటి విశిష్టమైన గ్రంథాన్ని, ఇటువంటి ఎన్నో మహత్తరమైన గ్రంథాల్ని మనకి పరిచయం చేసినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి సాష్టాంగ ప్రణామం చేస్తూ, దీనిని తీసుకుంటున్నటువంటి మనందరికీ కూడా శాబాష్ శాబాష్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనల్ని మనమే అప్రిషియేట్ చేసుకుంటూ ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.